మార్కు సువార్త ఆరో అధ్యాయం నలభై ఒకటో వాక్యం. అంతటా ఆయన ఆ ఐదు రొట్టెలను రెండు చేపలను పట్టుకొని ఆకాశం వైపు కన్నులెత్తి ఆశీర్వదించి ఆ రొట్టెని విరిచి వారికి వడ్డించుటకు తన శిష్యులకిచ్చి ఆ రెండు చేపలను అందరికీ పంచిపెట్టెను. వారందరూ తిని తృప్తి పొందిన తరువాత మిగిలిన రొట్టె ముక్కలు చేపలు పన్నెండు గంపలకు గంపలు ఎత్తిరి. హల్లెలూయా. తినిన వారు ఇంచుమించు ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు చాలా మంది ఉన్నారు, వారిని లెక్క ఇలా. వినండి, జాగ్రత్తగా వినండి. ఐదు రొట్టెలు ఉన్నాయి, రెండు చేపలు ఉన్నాయి. ఐదు వేల మంది ఓన్లీ పురుషులే ఉన్నారు. వారి భార్యలు వారి పిల్లలతో సహా అక్కడికి వచ్చారు. స్త్రీలు ఎక్కువ మంది, సహజంగా ఎక్కడైనా కూటానికి వెళ్తే స్త్రీలు ఎక్కువ మంది వస్తారు. ఎందుకంటే వాళ్ళకి భక్తి భావన ఎక్కువ, భక్తి చింతన ఎక్కువ. ఇంచుమించు కొంతమంది లెక్కేస్తారు ఇరవై వేల మంది వరకు అక్కడ ఉండొచ్చు అని. సరే, ఎంతమంది ఉన్నటువంటిది పక్కన పెడితే పురుషులే ఐదు వేల మంది ఉన్నారు అక్కడ. అక్కడ ఉన్న రొట్టెలు ఏంటంటే చిన్న పిల్లల చేతిలో ఐదు రొట్టెలు ఉన్నాయి. చిన్న పిల్లల చేతిలో ఐదు రొట్టెలు ఉన్నాయి. రెండు చే చేపలు, అవి కూడా చిన్నవే, రెండు చిన్న చేపలు ఉన్నాయి. వాళ్ళందరికీ వడ్డించడానికి, ఆకలి తీర్చడానికి దేవుడు ఎన్నుకున్న మార్గాన్ని మీరు ఒకసారి ఆలోచించాలి. ఆ ఐదు రొట్టెలు నా చేతులకి ఇవ్వండి అన్నాడు. ఆయన చేతిలో పెట్టారు, తీసుకొని వచ్చి ఆయన చేతిలో పెట్టారు రొట్టెలు. పెట్టిన తర్వాత వాటిని ఆశీర్వదించాడు. ఫస్ట్ జాగ్రత్తగా వినాలి, ఆశీర్వదించాడు. అందరూ చూస్తుండగా ఆశీర్వదించాడు. ఈ రొట్టె ఇక ఆశీర్వదించబడింది అనుకుంటుండగా దాన్ని ముక్కల ముక్కలుగా విరిచి వేశాడు. విరిసిన తర్వాత ఎరవబడినటువంటి రొట్టెలను అప్పుడు వడ్డించండి అన్నాడు. ఆ విరవబడిన తర్వాత అభివృద్ధి అక్కడ స్టార్ట్ అయిపోయింది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఇరవబడక మునుపు అక్కడ అభివృద్ధి లేదు. వాటిని నలపక ముందు, విరవక ముందు అక్కడ ఆశీర్వాదము లేదు. అవి అనేకులు ఆకలి తీర్చలేదు. జాగ్రత్తగా వినాలి మీరు. అది ఎప్పుడైతే ఎరవబడిందో, ఎప్పుడైతే నలకొట్టబడుతుందో అప్పుడు విస్తరిస్తుంది. అప్పుడు అనేకులకు ఆశీర్వాదకరంగా మారుతావు. అర్థమవుతుందా? ఈ రోజున నువ్వు ఎరగొట్టబడుతున్నావా? నలకొట్టబడుతున్నావా? జీవితంలో ఎన్నో శ్రమలు, కష్టాలు, నిందలు, బాధలు నిర్నిమిత్తంగా నిర్నిమిత్తముగా వచ్చి పడుతున్నాయా? కంగారు పడవద్దు. దేవుడు నిన్ను ఆశీర్వాదకరమైన పాత్రగా మలుస్తున్నాడు.
ఆయన ఇరుస్తున్నాడు అంటే నువ్వు ఆశీర్వదించబడిన వ్యక్తివి అని అర్థం. ఆయన ఆయనకి నీ పట్ల ఒక ఉన్నతమైన ఉద్దేశం ఉందని అర్థం. తొలగిపోమాక దేవుని చేతిలో నుండి. నేను ఊరికే ఊహించి రాసుకున్నాను. ఒకవేళ అబ్రహాము గారిని మనం ఇంటర్వ్యూ చేస్తే ఆశీర్వదించబడినటువంటి వాడు కదా, అనేకులకు ఆశీర్వాదకరమైన వ్యక్తి కదా. మనం వెళ్ళి ఆయన ఇంటర్వ్యూ చేస్తే ఏమంటాడు? మనం వెళ్ళి ఓ ప్రశ్న వేస్తాం, అబ్రహాం గారు మీరు అనేకులకు ఆశీర్వాదకరముగా మారారు కదా, ఆశీర్వదించబడడం కాదు, ఆశీర్వాదకరముగా మారారు. ఆశీర్వాద ఆశీర్వదించబడడం వేరు, ఆశీర్వాదకరముగా ఉండడం వేరు. పది మందికి భోజనం పెట్టేటువంటి వాడు ఆశీర్వదించ ఆశీర్వాదకరముగా ఉన్నటువంటి వాడు. పది మందిని బాగు చేసేటువంటి వాడు ఆశీర్వ ఆశీర్వాదకరముగా మారిన వాడు. పది మందిని సువార్త చెప్పి రక్షణలోనికి నడిపించేటువంటి వాడు ఆశీర్వదించబడిన వాడు, ఆశీర్వాదకరముగా మారినవాడు. నీ రక్షణను చూసుకున్నటువంటి వాడు ఆశీర్వదించబడిన వాడు. నీది నీవే, నీకు నీవే ఆశీర్వాదకరంగా తినటానికి ఉండటానికి శుభ్రంగా ఉన్నటువంటి వాడు ఆశీర్వదించబడిన వాడు. మనం ఆశీర్వదించబడము కాదు, ఆశీర్వాదకరముగా మారాలి. అది గొప్ప స్థితి. మహిమ నుండి అధిక మహిమలోనికి రావాలి. ఆ మహిమ నుండి అధిక మహిమలోనికి రావాలి. నా గిన్నె నిండి పొర్లుతుంది అన్నాడు. గిన్నె నిండడం కాదు, పొర్లాలి. మీకు అర్థమవుతుందా? గిన్నె నిండడం వేరు, పొర్లడం వేరు. అది అధికమైన ఆశీర్వాదం. ఇతరులకు దీవెనకరముగా మారిపోవడం, ఇతరులకి ఆశీర్వాదకరమైనటువంటి వ్యక్తిగా మలచబడడం. నువ్వు ఒక వ్యక్తితో మాట్లాడితే చావాలనుకున్నటువంటి వాడు బ్రతుకుతాడే, నువ్వు ఆశీర్వాదకరంగా మారావు. ఒక నశించిపోయే ఆత్మలను రక్షించావే, నువ్వు ఆశీర్వాదకరంగా మారావు, ఆశీర్వాదకరంగా మారావు. నలుగురుకు భోజనం పెడుతున్నావే, నీ వ్యాపారంలోనో ఇంకొక దాంట్లోనో నలుగురికి పని చూపించావే, నువ్వు ఆశీర్వాదకరంగా మారావు. గుర్తుపెట్టుకోండి, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. అబ్రహాం గారు మీరు ఆశీర్వాదకరంగా ఎలా మారారు అని అబ్రహాం గారిని అడిగితే ఆయన ఇచ్చే జవాబు ఏమిటో తెలుసా బాబు? హల్లెలూయా, నేను నా బంధువుల్ని, నా ఆచారాలని, నా అలవాటుల్ని, నా దేవతా విగ్రహాలను ఏవేవి నాకు నాకు స్థిరమనుకున్నానో ఎవరు నాకు ముఖ్యం అనుకున్నానో, ఎవరు లేకపోతే నేను బ్రతకలేను అనుకున్నానో, దేవుని మాటకు లోబడి, దేవుని మాటకు లోబడి వాటన్నిటి నుండి నేను బయటకు వచ్చాను, విడిచిపెట్టాను అంటాడు. అంతే కదా. ఎంతగా అంటే వారిని మార్చుకోవాలని నేను ప్రయత్నం చేయలేదు, వారిని విడిచిపెట్టి బయటకు వచ్చాను. ఫస్ట్ నేను ఒక్కడిగా సింగిల్గా నేను నా భార్య బయటకు వచ్చేసాం. ఏనాటికైనా మారతారులేని నేను ఎదురు చూడలేదు. వారి మార్పుతో కలిసి నేను బయటకు వద్దామని నేను ఎప్పుడూ అనుకోలేదు. నా రక్త సంబంధపు స్వార్థాలను విడి విడిచిపెట్టాను, నా ఆచారాలను విడిచిపెట్టాను, నా అలవాటులను విడిచిపెట్టాను. నేను బయటకు వచ్చిన తర్వాత దేవుడు నన్ను కరుణించాడు అంటాడు. అదే కదా చెబుతాడు. హల్లెలూయా. అదేంటండి ఇదేం అర్థం కాలేదంటున్నారు. అది పెద్ద దేవదారు వృక్షమైన, సరళ వృక్షమైన, అది ఒక టేకు వృక్షమైన, చిందూరపు వృక్షమైన, చందనపు చెక్క సంబంధించినటువంటిదైనా, గంధపు చెక్క వృక్షమైన, అడవి నుండి వేరవ్వాలి. అది అడవి నుండి వేరవ్వాలంటే దాన్ని ఖచ్చితంగా నరకబడాలి. మీరు గుర్తుపెట్టుకోవాలి. దానిని అలాగూ పెళ్ళగించి అలాగూ పెళ్ళగించి అలాగూ పెళ్ళగించి పీకడానికి ప్రయత్నం చేస్తే ఎప్పుడు అది రాదు. అది ఖచ్చితంగా నరకబడాలి. దాని కూకటి వేర్లు అక్కడే ఉండాలి. అది మాత్రమే వేరవ్వాలి. దాని కొమ్మలన్నీ చెలిగి పడేయాలి. కావాల్సినటువంటి ఆ మ్రానును తీసుకుని వచ్చి దానిని కోసి ఏ సైజు కావాలో ఆ సైజు కొయ్యబడాలి. దానికి కావాల్సినటువంటి ఆ వడ్రంగి వాని చేతికి అప్పగించబడాలి. దాన్ని చిత్రిక చేయాలి. దానికి కావాల్సిన శ్రేష్టమైన పాత్రగా తయారు చేయాలి. అర్థమవుతుందండి? అప్పుడు రాజుల ఇంటిలోకి చేరింది అది. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. అప్పుడు ఒక అందమైనటువంటి చెక్కగా తయారైంది, అందమైన దారుబందరం అయింది, అందమైన తలుపు చెక్క అవుతుంది, అందమైన పాత్ర అవుతుంది, అందమైనటువంటి టేబుల్ అవుతుంది, అందమైనటువంటి ఒక కూజాగా తయారవుతుంది. అందమైనటువంటి రాజు ఇంట్లో ఉండాలంటే అది ఖచ్చితంగా నరకబడి, కోయబడి, చిత్రిక చేయబడి అలాగూ ఒక ఆయన చేతికి అప్పగించుకుంటే గాని అది ఆశీర్వాదకరమైనటువంటి పాత్రగా మారదు. మీకు అర్థమైందా? హల్లెలూయా. రెండు చేతులు చెప్పగలరా? మీరు చాలామంది అనుకుంటున్నారు, అన్నా నేను చాలా నలగొట్టబడుతున్నానన్నా, చాలా కష్టాల్లో ఉన్నాను, బాధల్లో ఉన్నాను.
నేను యేసు ప్రభు నమ్ముకున్న తర్వాత నాకు అందరూ దూరం అయ్యారు. నన్ను ఒక వెర్రోళ్ళలాగా చూస్తున్నారు. మా క్యాస్ట్, మా కులంలో నన్ను దేనికి పనికి రాని ఉన్నటువంటి వారుగా చూస్తున్నారు. నా వైపు ఒక రకంగా చూస్తున్నారన్నా. కొన్నిసార్లు బాధేస్తుంది, కొన్నిసార్లు వాళ్ళలో కలిసిపోదామా అనిపిస్తుంది. అద్దినాలు వచ్చినప్పుడు, తద్దినాలు వచ్చినప్పుడు, పెళ్ళిళ్ళు వచ్చినప్పుడు మమ్మల్ని ఒక రకంగా చూస్తున్నారు. బాధపడమాక, ఎట్టి పరిస్థితుల్లో దాని గురించి ఆలోచించమాక. నీకు దాచి ఉంచిన మేలు మహిమ ఎంతో గొప్పది. నలుగురు త్రాగుబోతులు త్రాగుతుంటే ఒక బుద్ధిమంతుడు వాళ్ళ పక్కన కూర్చుంటే వాళ్ళ దృష్టికి ఈడు ఎలా ఉంటాడు? వెర్రోళ్ళలాగా ఉంటాడు కదా. మగోడంటే తాగాలి మామా అంటాడు. మగోడంటే తాగాలనేది వాడి ఉద్దేశం. నలుగురు బరి తెగించిన ఆడ మనుషుల మధ్యలో బరి తెగించి వెళ్తుంటారు కొంతమంది. సిగ్గు లజ్జలేని ఆడోళ్ళు చాలామంది ఉన్నారు లోకంలో. బరి తెగిస్తారు వాళ్ళు. వాళ్ళకి సిగ్గు కానీ లజ్జ కానీ భర్త భయం, సమాజం భయం, ఎవరి భయం ఉండదు. వాళ్ళ మధ్యలోకి నువ్వు చర్చికి వెళ్ళేటువంటి నువ్వు వెళ్తే నిన్ను వాళ్ళు ఎలా చూస్తారు? గౌరవార్థంగా చూస్తారా? నిన్ను ఒక పిచ్చిదానిలాగా చూస్తారు, వెర్రిదానిలాగా చూస్తారు, తెలివి లేని దానిలా చూస్తారు, అందం లేనిటువంటి మనిషిగా చూస్తారు, నాగరికత తెలియనటువంటి వెర్రిదానిలాగా చూస్తారు నిన్ను. కానీ క్రీస్తు కొరకు నువ్వు వెర్రివాడిగా ఉన్నావే, క్రీస్తు కొరకు నువ్వు ఒక పిచ్చిదానిలాగా బ్రతుకుతున్నావే, ఆకాశమందు నుంచి చూస్తున్న దేవుడు నిన్ను ఒక మహిమగల పాత్రగా తయారు చేస్తున్నాడనే సంగతి నీకు తెలిస్తే నువ్వెంత ఆశీర్వాదకరంగా బ్రతుకుతావో. బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. ఎంత అతిశయంగా బ్రతుకుతావో. నీ కష్టమే, నీ శ్రమే నేను కాదనను. నీవు కష్టాలు అనుభవిస్తున్నావు, నేను కాదనను. కానీ నీ ఆశీర్వాదం నీకు ఐశ్వర్యాన్ని తెచ్చిపెట్టే దాని కొరకు నిన్ను ఇప్పుడు సిద్ధపరచుకుంటున్నాడు ఆయన. హల్లెలూయా.